ఒక్కసారిగా కావేరికి పేరోల్ రావడంతో ఇక ఈ దేవేంద్ర వర్మ వెంటనే ఈ బాలరాజుకు ఫోన్ చేసి ఇక కావేరికి పేరోల్ వచ్చేసిందంటే ఇంకా బాలరాజు వణికిపోతాడు. ఎవరిచ్చారో ఏంటో తెలుసుకోవాలి అంటే నువ్వు కూల్గా ఉండబట్టే ఇంత దరిద్రం జరిగిందని, నువ్వు గనక కూల్గా లేకపోయి ఉంటే ఈ పాటికి అంతా బాగానే ఉండేదని, నిన్నే వాళ్ళు పేరోల్కి అప్లై చేశారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే నిన్న మినిస్టర్ వస్తున్నారని చెప్పి మనల్ని రానివ్వలేదు, కానీ వాడెలా లోపలికి వెళ్ళాడో అర్థం కావడం లేదు. వీటన్నిటికీ సూత్రధారి ఎవరో తెలుసుకోవాలి అంటూ బాలరాజుకి షాక్ ఇస్తాడు. ఇక ఆ తర్వాత కావేరి జైలుకి వెళ్ళిన తర్వాత అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే తనకి పేరోల్ వచ్చింది కదా పాపం. జైల్లో 10 ఏళ్ళ నుంచి చెయ్యని నేరానికి మగ్గిపోతుంటే ఇంకా సబ్ జైలర్ ఏమంటుందంటే నాకు బయటకు వెళ్ళే పని ఉంది, కానీ నీ పని చేసి నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి ఇంకా తనకి మొత్తం ఫార్మాలిటీస్ సంతకాలు అవి ఉంటాయి కదా. ఈ లోపు ఏమవుతుందంటే మన సత్యం బాబు వీళ్ళందరూ కలిసి కావేరికి ఒక మంచి శారీ కొంటారు అనమాట. అంటే చాలా ఏళ్ళ తర్వాత పుట్టింటి నుంచి అందుకుంటుంది కదా. ఈ లోపు కావేరికి దాదాపుగా 47,000 రూపాయలు జైల్లో పనిచేసినందుకు డబ్బులు వచ్చాయన్నమాట. ఆ డబ్బుని తీసుకుని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ తర్వాత వాళ్ళ అన్నయ్య ఇచ్చిన చీరను చూసి మురిసిపోయి అదే చీర కట్టుకుని బయటకు వస్తుంది. బయటికి వచ్చి రాగానే ఇక హరిశ్చంద్ర షాక్ అయిపోతాడు. హరిశ్చంద్ర గోల్ ఏంటి అంటే జైలు బట్టల్లో కాకుండా రంగు బట్టల్లో చాలా నిండుగా కావేరిని చూద్దాం అనుకుంటాడు. తన మనసులో కోరిక ఎవరికి చెప్పడు, ఎందుకంటే ఒకప్పుడు ప్రేమించిన వ్యక్తి కదా, చాలా ఇష్టపడ్డాడు కావేరిని. అయితే ఇప్పుడు అదే ఇష్టంతో అదే ప్రేమతో ఇక కావేరిని బయటికి తీసుకొస్తాడు అనమాట. అంటే పేరోల్ నుంచి తీసుకొస్తాడు. ఇక అందరూ కూడా కావేరిని చూసి హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే చిన్ని అయితే పుట్టినప్పటి నుంచే వాళ్ళ అమ్మని పాపం ఆ జైలు బట్టల్లోనే తప్ప ఎప్పుడు చూడలేదు. వాళ్ళ అన్నయ్య కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. ఇక చిన్ని అమ్మ అంటూ గట్టిగా కౌగిలించుకుంటుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే హరిశ్చంద్ర అంటాడు, నేను ఇక్కడే 2 days ఉంటాను, ఇంకా మనకు వచ్చింది పెరోల్ మాత్రమే, నిర్దోషిని బయటికి రావాలి అంటే మనం చాలా ఆధారాలు సేకరించాలి, నేను హైదరాబాద్లోనే ఉండి ఆధారాలు తీసుకుంటాను, మీరు రాజమండ్రి వెళ్ళండి, నేను తర్వాత వస్తాను అంటాడు. ఈలోపు ఈ దేవేంద్ర వర్మ జైలుకి బయలుదేరిపోతాడు అనమాట. జైలుకి బయలుదేరేసరికి ఏమవుతుంది అంటే కావేరిని ఆపేద్దామని ఎలాగోలా, కావేరి ఉన్న చుట్టుపక్కల ఉన్న వాడు ఎవరు అని తెలుసుకోవడానికి. ఈలోపు కావేరి, సత్యంబాబు, చిన్ని వీళ్ళు ముగ్గురు ఆటో ఎక్కేస్తారు. అయితే ఈ హరిశ్చంద్రను తన అసిస్టెంట్ పండు జైలు దగ్గరే ఉంటారు కదా. అయితే హరిశ్చంద్ర చక్కగా చొక్కా బటన్స్ అంటే కోట్ బటన్స్ విప్పేసి డ్యాన్స్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇక ఇద్దరు కలిసి ఫస్ట్ సక్సెస్ వచ్చిందని డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఎవరికైనా ఫస్ట్ సక్సెస్ వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈలోపు దేవేంద్ర వర్మ వచ్చి ఆ జైల్లో కావేరి గురించి డీటెయిల్స్ అడిగితే కావేరి వెళ్ళిపోయిందని, ఎవరు తీసుకువెళ్లారో తెలియదని, సబ్ జైలర్ గారికి తెలుస్తుందని, కానీ సబ్ జైలర్ గారు కూడా లేరు అంటూ దేవేంద్ర వర్మని నానా హింసలు పెడతారు. ఇక ఆ తర్వాత దేవేంద్ర వర్మ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోపు కావేరి తన ఊరిని చూసి ఏడ్చేస్తూ ఉంటుందన్నమాట. అంటే అసలు ఈ జన్మకి ఇంకా తను తన ఊరు చూస్తానని అనుకోదు, ఎందుకంటే ఇంక జైల్లోనే అనుకుంటుంది. అయితే కోట లాంటి వాళ్ళ ఇల్లు ఉంటుంది కదా, ఆ ఇంటికి వెళ్ళి బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఏడ్చేస్తూ ఉంటుంది తన జ్ఞాపకాలన్నీ తలుచుకుని, వాళ్ళ నాన్న వాళ్ళ అన్నయ్య ఏదో డబ్బున్నవాడు అలా. అయితే అంటుంది, నా తోడ పుట్టినవాడు నా కడుపును పుట్టిన వాళ్ళిద్దరూ కలిసి నన్ను ఈ జైలు నుంచి బయటకు తీసుకొచ్చారు అని చెప్పి ఏడుస్తుంది అనమాట. ఇక ఆ తర్వాత ఇంటికి వచ్చేసరికి మన చందు సూపర్ డూపర్ welcome చెప్తాడు. అయితే సత్యం నీ మేనల్లుడు కావేరి అనగానే దగ్గర తీసేసుకుని చందుని ముద్దులాడుతుంది అనమాట. ఎందుకంటే వీళ్ళ పిల్లలు పుట్టేలోపే ఆమె జైలుకి వెళ్ళిపోతుంది కదా, పిల్లలు ఎవరు తెలియదు. అయితే ఇక ఆ తర్వాత welcome అత్త అంటూ చాలా హడావిడి చేస్తాడు, పూల స్వాగతం పలుకుతాడు, ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. అయితే ఇక లోహిత మాత్రం తెలిసిందేగా అలాగే ఉంటుంది. ఇక వాళ్ళ వదిన్ని చూడంగానే గట్టిగా వాటేసుకుని వదినా అని ఏడుస్తుంటే సరళ మాత్రం చాలా ముభావంగా ఉంటుందన్నమాట. అని ఇంకా పుల్లవిరుపు మాటలు మాట్లాడుతుంటుంది. ఒకప్పుడు వెండి కంచాల్లో తినేవాళ్ళం, ఇప్పుడు మా బతుకులు దరిద్రంగా అయ్యాయి నీ మూలాన అంటూ దెప్పి పొడుస్తూ ఉంటే ఏడుపు వస్తుందన్నమాట. ఆ కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళు అంటే, ఆ వెళ్ళమ్మా వెళ్ళు, నువ్వు కుడికాలు పెట్టంగానే ఇది ఇంద్రభవనం అయిపోతుంది కదా, వెళ్ళు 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 అని. అయితే ఇంకా ఏడుస్తూ ఉంటుందన్నమాట. అంటే జ్ఞాపకాలు తలుచుకుని ఏడుస్తూ ఉంటుంది కదా. అయితే ఈ లోపు వాళ్ళ అన్నయ్య ఏమంటాడంటే, ఇవన్నీ తలుచుకో కావేరి, లోపలికి వెళ్ళి విశ్రాంతి తీసుకో, తర్వాత సంగతి తర్వాత చూద్దాం అంటాడు.